ఆ పై రూపం చూసి మోసపోయాను చూశారు. ఆ పై రూపంలో ఏమీ ఉండదు, అది జస్ట్ ఆకర్షణ మాత్రమే. అందుకే నేను చెప్తాను, మీరు ఎప్పుడైతే జ్ఞానవంతులు అవుతారో, మీరు ఎప్పుడైతే వివేకవంతులు అవుతారో, మీ లోపలి రూపం అందంగా అలంకరింపబడుతుంది. లోపల రూపం బాగున్నోడితో 100 ఏళ్ళు కలిసి బతకొచ్చు. పై రూపం బాగున్నోడితో 10 రోజులు 20 రోజులకు మించి ఎక్కువ బతకలేవు. నా పాయింట్ అర్థమైందా మీకు? పై రూపం బాగున్న వాళ్ళతో 10 రోజులు 20 రోజులు మోజు తీరిపోద్ది. ఆ తర్వాత అసలు ఒరిజినాలిటీ బయటపడుద్ది, దండం పెట్టి పరుగులు ఎత్తేస్తావు. అదే లోపల రూపం బాగుందనుకో 100 ఏళ్ళు చక్కగా కాపురం చేయొచ్చు. ఆ 100 ఏళ్ల తర్వాత కూడా వాళ్ళని వదలాలనిపించదు. వాళ్ళని వదిలి మనం ఉండలేము. ఎందుకు ఉండలేము వదిలి? వాళ్ళ అంతరంగ నిర్మాణం అంత బాగుంది కనుక, వాళ్ళ వ్యక్తిత్వం అంత మంచిది కనుక. అందుకే నేను ఎప్పుడు చెప్తాను, వ్యక్తి కాదురా బిడ్డ ముఖ్యం, వ్యక్తిత్వం ముఖ్యం, వ్యక్తిత్వం ముఖ్యం. వ్యక్తిత్వమే వ్యక్తికి కిరీటం. ఆ వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దడమే యేసుక్రీస్తు పని. యేసుక్రీస్తు లోకానికి వచ్చి చేసిన సేవ వ్యక్తిత్వాన్ని కట్టడం, మీలో ఉన్న అంతరంగ నిర్మాణాన్ని బాగు చేయడం.